అర్చకులు కావలెను. ప్రకాశం జిల్లా మార్కాపూర్ మండలం ఎల్బిఎస్ నగర్లోని శ్రీ శ్రీ భక్తవత్సల భక్తాంజనేయ స్వామి దేవాలయంలో అర్చకులు కావలెను. జీతం పదిహేను వేల వరకు ఉంటుంది. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ శ్రీ రామకృష్ణ గారు, committee president, nine seven zero one two five two seven double six. Visakhapatnam Vepagunta అప్పన్నపాలెంలోని వర్షిణి అపార్ట్మెంట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రీ వైష్ణవ అర్చకుడు, శ్రీ సాయిబాబా దేవాలయంలో మరొక అర్చకులు కావలెను. జీతం అర్హతను బట్టి నిర్ణయిస్తారు. సంప్రదించవలసిన phone number eight five zero one double nine double two double nine double nine triple six eight zero double four eight. Nandyal జిల్లా వెలుగోడు మండలం వేల్పనూరు గ్రామంలో చెన్నకేశవ స్వామి దేవాలయంలో అర్చకులు కావలెను. జీతం పన్నెండు వేలు మరియు ఇంటి అద్దె రెండు వేలు ఇవ్వబడును. ఆసక్తి ఉన్నవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు six two eight one four six four five eight five, nine four nine two triple one nine two five. Chittoor జిల్లా నగరి మండలం పొన్నూరు గ్రామంలోని శివాలయంలో అర్చకులు కావలెను. వసతి సౌకర్యం ఉంటుంది. జీతం పన్నెండు వేల వరకు ఉంటుంది. ఆసక్తి ఉన్నవారు సంప్రదించవలసిన phone number nine four nine zero seven two five double three four. బెంగళూరులో సహాయ అర్చకులు కావలెను. బెంగళూరులోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో సహాయ అర్చకులు కావలెను. వసతితో పాటు భోజన సౌకర్యం లభిస్తుంది. జీతం పదివేల వరకు ఉంటుంది. సంప్రదించవలసిన phone number nine four nine two seven three seven five seven one. Hyderabad Ramnagar గుండులోని శ్రీ సీతారామచంద్ర స్వామి మరియు శివాలయంలో పనిచేయుటకు అర్చకులు కావలెను. జీతం పదివేల నుండి పదిహేను వేల వరకు ఉంటుంది. సంప్రదించవలసిన phone number seven nine eight nine five three five six five two. Number మరోసారి ఏడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఐదు మూడు ఐదు ఆరు ఐదు రెండు. విజయవాడలో సహాయ అర్చకులు కావలెను. విజయవాడ గొల్లపూడి సాయిపురంలోని శ్రీ సాయిబాబా దేవాలయంలో సహాయ అర్చకులు కావలెను. జీతం అనుభవాన్ని బట్టి ఉంటుంది. సంప్రదించవలసిన phone number seven six five eight nine five one four six seven. Number మరోసారి ఏడు ఆరు ఐదు ఎనిమిది తొమ్మిది ఐదు ఒకటి నాలుగు ఆరు ఏడు.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.